హలో ఎవరిబడి, మా అమ్మ వాళ్ళైతే ఉత్తర భారతదేశంలోని సంపూర్ణ కాశీయాత్రకైతే వెళ్ళేసి వచ్చారు. 12 రోజుల జర్నీ చాలా అంటే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసి వచ్చారండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, మనం కాశీయాత్రకు వెళ్తున్నాము, కూర్చొని అయితే వెళ్తేనేముంది, నైట్ అలాగే పడుకోవచ్చులే చైర్లు అయితే అనుకుంటారు. అది చాలా పెద్ద మిస్టేక్ ఏంటంటే అదేనండి. మనం మార్నింగ్ టెంపుల్స్ అవన్నీ చూసి వచ్చేలోపే ఫుల్గా అలసిపోతాము. ఎంతసేపు ఉన్నా నైట్ బాడీ అనేది రిలాక్స్ అయితేనే మార్నింగ్ పూట మనం చూడగలుగుతాము. అందుకనేసి మిస్టేక్ చేసేవాళ్ళు చాలా మటుకు స్లీపర్ అయితే తీసుకోండి. చాలామంది చైర్ అయితే తీసుకుంటారు. చైర్లో కూర్చొని వెళ్తే కాళ్ళు అయితే చాలా మటుకు వాస్తాయండి. మనం తిరిగే పుణ్యక్షేత్రాలు అవన్నీ చూసి వచ్చిన తర్వాత నైట్ పడుకుంటేనే చాలా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు స్లీపరే తీసుకోవడం మూలంగా ఫ్రీగా అయితే వెళ్ళేసి వచ్చారు. చాలా హ్యాపీగా కూడా ఎంజాయ్ చేసి వచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇలాగా ట్రావెల్స్ అయితే ఉండడంతో. Morning tiffin, afternoon lunch, evening అలాగా నైట్ కూడా ఫుడ్ అయితే పెట్టారంట. మన వాళ్ళే మన వంటలే కాబట్టిగా మనమైతే కడుపు నిండా తిని అక్కడ ఉన్న దేవస్థలాల్లో తిరిగి వచ్చినా కానీ హ్యాపీగా ఉంటుంది. నైట్ పడుకొని మళ్ళీ మార్నింగ్ కూడా వెళ్ళి చూడగలుగుతాము. ఈ వీడియో ఎవరికైనా కొంచెమన్నా ఉపయోగపడుతుందనేసి.